మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో సీఐడీ విచారణ జరుగుతోంది. Senior assistant Gautam Teja, R D O Hariprasad ని విచారిస్తున్నారు అధికారులు. అర్ధరాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు కార్యాలయంలో పనిచేశారు senior assistant Gautam Teja. Gautam Teja office నుంచి వెళ్లిన పదిహేను నిమిషాల తర్వాత ప్రమాదం జరిగినట్లుగా అధికారులకు చెప్పారు V R A Ramanaiah. Close team dog squad తో ఆఫీసులో తనిఖీలు చేపట్టారు. సబ్ కలెక్టర్ కార్యాలయం సిబ్బంది మొబైల్స్ ని కూడా స్వాధీనం చేసుకున్నారు. కీలకమైన నాలుగు విభాగాల్లోని రికార్డులే అగ్నికి ఆహుతైనట్లుగా అధికారులు గుర్తించారు. మదనపల్లి నుంచి మా ప్రతినిధి రాజు లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం ఇవ్వడానికి. రాజు, చాలా క్లియర్ గా వీఆర్ఓ చెప్పారు, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ వెళ్లిన పదిహేను నిమిషాలకి ఈ ప్రమాదం జరిగింది అని. సో ఈ ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించి గౌతమ్ తేజ చాలా కీలక సాక్ష్యంగా మారబోతున్నారా?
అంటే ఖచ్చితంగా అర్ధరాత్రి పదకొండు గంటల పన్నెండు పదకొండు నుంచి పన్నెండు గంటల వరకు కూడా గౌతమ్ తేజ ఇక్కడే ఉన్నా అంటే అది ఆదివారం రోజు రాత్రి సమయం వరకు కూడా పనిచేశాడంటే ఎందుకు పనిచేశాడు, ఎందుకు ఆయన ఉన్నాడు, ఆ సమయం తర్వాతనే ప్రమాదం జరిగిందంటే ఖచ్చితంగా దీనిలో కుట్రకోణం దాగి ఉందన్నదే ప్రధానమంగా ప్రభుత్వం కూడా భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున చాలా సీరియస్గానే ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సిఐడి అధికారులంతా కూడా ఇప్పుడే లోపల ఎవరైతే సబ్ కలెక్టర్ కార్యాలయంలో పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వాళ్ళ మొబైల్స్ అన్నీ కూడా సీజ్ చేశారు. ఎవరినీ కూడా లోపలికి అనుమతించట్లేదు. అంటే ఖచ్చితంగా సబ్ కలెక్టర్ కార్యాలయంలోని నాలుగు విభాగాల్లోనే ఈ ప్రమాదం జరిగింది. ఆ నాలుగు విభాగాల్లో ఉన్న రికార్డులన్నీ కూడా పూర్తిగా తగలబడిపోయాయి. అర్ధరాత్రి రెండు గంటల సమయం వరకు కూడా అంటే మంటలు ఆర్పేందుకు వచ్చిన సిబ్బంది ఉన్నారు. అయితే పూర్తిగా ఉదయం వరకు కూడా అంటే మదనపల్లి ఎస్పీతో పాటు అడిషనల్ ఎస్పీ మరి కొంతమంది పోలీసు అధికారులు వచ్చిన తర్వాత పూర్తిగా లోపలికి ఎవరిని అనుమతించుకోకుండా ఏదైతే సాక్ష్యాలు ఉన్నాయో అవి చెగిరిపోకుండా ఉండే విధంగానే ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగానే పెద్ద ఎత్తున తనిఖీలు కూడా కొనసాగుతుంది. డాగ్ స్క్వాడ్, బాంబ్ స్క్వాడ్ కూడా రంగంలో దిగిన పరిస్థితి, ప్రతి అణువణువును చెక్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, లోపల కూడా పోలీసులు ఎవరిని కూడా అనుమతించట్లేదు. అయితే సబ్ కలెక్టర్ కార్యాలయంలో అర్ధరాత్రి సమయం వరకు ఉన్నటువంటి గౌతమ్ తేజ్ అనే ఈ వ్యవహారంలో కీలకంగా వివరించాడని భావిస్తున్నారు. ప్రత్యేకించి పుంగనూరు, తంబళ్లపల్లి నియోజకవర్గాల్లో ల్యాండ్స్ అంటే రికార్డులకు సంబంధించిన భూముల రికార్డులకు సంబంధించినటువంటి వ్యవహారంలోనే ఇది జరిగింది. ఖచ్చితంగా ఇది ప్రమాదం కాదు, కుట్రకోణము దాగి ఉంది అన్నదే ప్రధానంగా భావిస్తున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. సిఐడి చీఫ్ని అట్లాగే డీజీపీ కూడా ముఖ్యమంత్రి ఆదేశించారు. హుటాహుటిన హెలికాప్టర్లో వెళ్ళి ప్రమాదం జరిగినటువంటి ప్రాంతంలో ఏదైతే ఆధారాలు చెరిపిపోకుండా ఉండే విధంగానే దర్యాప్తు చేపట్టాలని చెప్పేసి ఆదేశించారు. అయితే ఈ ఘటనకు ప్రధాన కారణము పెద్ద ఎత్తున పుంగనూరు నియోజకవర్గంలో మంత్రిగా ఉన్నటువంటి సమయంలో పెద్ద ఎత్తున భూముల రికార్డులు అవకతవకలు జరిగాయి. వీటిని ప్రభుత్వ భూముల్ని ట్వంటీ టూ ఏ కింద తీసేసి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారు. వందలాది ఎకరాల కుంభకోణం ఇక్కడ జరిగింది అన్నదే ప్రధానమైన ఆరోపణ. ఇప్పటికే చాలా ఫిర్యాదులు ఉన్నాయి. చూడొచ్చు, హెలికాప్టర్లు కూడా ఇప్పుడే సిఐడి చీఫ్తో పాటు డీజీపీ కూడా వచ్చారు. మదనపల్లికి మరి కాసేపట్లో ఆయన చిప్పిలి దగ్గర హెలిప్యాడ్లో దిగిన తర్వాత నేరుగా సబ్ కలెక్టర్ కార్యాలయం చేరుకుంటారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఇప్పటికే సిఐడి అధికారులు ఎవరినైతే విచారిస్తున్నారో, ప్రాథమికంగా ఏ ఆధారాలు అయితే స్వీకరించారో వాటిని అందరినీ కూడా తిరిగి క్షుణ్ణంగా పరిశీలించే అవకాశం ఉంది. ఇప్పటికే అన్నమయ్య జిల్లా ఎస్పీతో పాటు అడిషనల్ ఎస్పీ కూడా ఇప్పటికే కొద్ది మందిని విచారించారు. పూర్తిగా సిబ్బందిలో సిబ్బందికి ఉన్నటువంటి పాత్ర ఏంటి, అర్ధరాత్రి సమయంలో గతంలో పనిచేసిన ఆర్డీఓ మురళీ కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళాడు అని చెప్పేసి కూడా సాక్ష్యాలు ఉన్నాయి. సీసీ కెమెరా ఫుటేజ్లో చాలా స్పష్టంగానే ఇప్పటికే అధికారులు ఎవరు వచ్చారన్న దానిపై ఒక స్పష్టమైనటువంటి ఆధారాలు కూడా సేకరించారు. కాబట్టి గతంలో పనిచేసిన ఆర్డీఓకి కానీ ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందికి కానీ అసలు రికార్డులు సంబంధించిన ప్రత్యేకంగా రికార్డులు ఆర్టీఏ యాక్ట్కి సంబంధించిన విభాగంలో కానీ, లేదంటే ల్యాండ్ అక్విజిషన్ సంబంధించినటువంటి విభాగము, అట్లాగే పలు పెట్రోల్ బంకులకు లేదంటే ఎన్ఓసీలు ఇచ్చే కేంద్రం, ఈ నాలుగు ప్రధాన విభాగాల్లోనే రికార్డులు తగలబెట్టారంటే ఖచ్చితంగా ఇక్కడ కుట్రకోణము దాగి ఉంది. ఈ కుట్రకోణం దాగిన నేపథ్యంలోనే ఈ ప్రమాదంగా సృష్టీకరించే ప్రయత్నం జరిగింది అనేది ప్రధానమైన గా భావిస్తుంది ప్రభుత్వము.
Right
ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున విచారణ జరుగుతోంది. మరి కాసేపట్లో సిఐడి చీఫ్ కూడా వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత లోతైన దర్యాప్తు కొనసాగే అవకాశం ఉంది. సిబ్బందిని విచారించడమే కాదు, ఖచ్చితంగా అదుపులోకి తీసుకొని అరెస్టులు చేసే అవకాశం కూడా ఉన్నట్టుగా స్పష్టమవుతోంది.
right Raju.